Hello everyone, welcome back to my YouTube channel Madhavi Madhav creative world. ఏంటి ఈ సందడి, ఈ కోలాహలం ఇదంతా ఏంటి అని అనుకుంటున్నారా? మన ఉత్తరాంధ్ర చిన్న తిరుపతిగా పిలిచే తోటపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన పునఃప్రతిష్ఠ ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఇక్కడ చూస్తున్నారా, కొత్తగా తయారయ్యే దేవాలయం ఎంత అందంగా కనిపిస్తుందో. ఈరోజు భీష్మ ఏకాదశి శనివారం కావటం చేతన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో కళ్యాణాలు అవి జరుపుతున్నారండి. ఇక్కడ మా లక్ ఏంటంటే అదే రోజున మా మ్యారేజ్ డే కావటంతో తోటపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకున్నామండి. ఈ దేవాలయంలో నూతన విగ్రహాలను ముందు రోజునే ప్రతిష్ఠించడం చేయడం జరిగిందండి. ఈరోజు నూతన దేవాలయంలో కళ్యాణాలు అవి జరుగుతున్నాయి. పార్వతీపురం నుంచి మేము దేవాలయ దర్శనానికి బైక్ పైన మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నామండి. పార్వతీపురం టు తోటపల్లి సుమారు ఒక ఫోర్టీన్ కేఎం ఉంటుందండి. మేము వెళ్ళే సమయానికి అక్కడ కళ్యాణ విగ్రహాలను రథంపై ఊరేగిస్తున్నారు, ఉత్సవ విగ్రహాలను. ఇక్కడ ఆ పైన ఉండే పంతులు మనం ఇచ్చే పూజా సామాగ్రి అవి అందుకొని దేవునికి సమర్పించి మనపై అక్షింతలు దీవెనలు అవి అందిస్తున్నారండి ఆ పైనుంచి. కరెక్ట్గా మేము వెళ్ళే సమయానికి ఇలా జరగడంతో మాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి చాలా పురాతనమైన చరిత్ర ఉంది. ఈ దేవాలయాన్ని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే నిర్మించారంటండి. ఈ దేవాలయం ఒకప్పుడు నిత్యం భక్తులతో కలకలలాడుతూ ఉండేది. ఈ దేవాలయం ప్రాంగణంలోనే చాలామంది భక్తులు వివాహాలు అవి జరిపించుకునేవారండి. ఒక్క రోజులోనే నలభై వివాహాలు, నలభై జంటలకు వివాహాలు కూడా జరిపించే రోజులు కూడా ఉన్నాయండి. కానీ ఏమైందో ఏమో కానీ ఈ మధ్య దేవాలయ ప్రభావం బాగా తగ్గింది. చూస్తున్నారా, ఇక్కడ ఇదనేది పుట్టిన దేవాలయం అన్నమాట. ఇక్కడ భక్తులు ముందు ఇక్కడే కొబ్బరికాయ అవి కొట్టి దేవుని దర్శించుకొని లోపల ఉన్న దేవాలయానికి వెళ్తారు. ఈ స్వామివారి పుట్టుకకు ఒక చరిత్ర అనేది ఉందండి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఒక బస్సు ఈ రోడ్డుపై వెళ్తుండగా ఒక లోయలో పడిపోయింది. ఇక్కడ ఈ ప్రమాదాన్ని గమనించిన వారందరూ అక్కడకు వెళ్ళి ఆ బస్సును వెలికి తీశారు. అదృష్టవశాత్తు ఈ బస్సులో ఉన్న ప్రయాణికులు ఎవరికీ ప్రాణహాని అనేది జరగలేదు. అది చూసిన గ్రామస్తులు ఇంత పెద్ద లోయలో పడిన బస్సులో ఉన్న ప్రయాణికులకు ఎవ్వరికీ కూడా ఏమీ జరగడం లేదు జరగలేదని గమనించి ఇక్కడ ఏదో ఒక శక్తి ఉంది అని భావించారు. అప్పటికే ఆ ఊరిలో ఒక ముసలాయనకు కలలోకి దేవుడు ఈ ఊరిలో ఉన్నాను నేను అని చెప్పి కలలోకి వచ్చారని చెప్పారు. అది విన్న గ్రామస్తులు ఈ ముసలాయన ఏదో ముసలితనంలో ఏదో చేదస్తపు మాటలు ఆడుతున్నారులే అని చెప్పి ఈజీగా టేక్ it easy తీసుకొని విడిచిపెట్టేశారనమాట. ముందు చెప్పాం కదండి బస్సు పడిందని. ఆ బస్సు పడిన లోయ ప్రక్కనే ఒక పెద్ద పుట్ట కనిపించింది. ఆ పుట్టను త్రవ్వగానే ఆ అందులో నుంచి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు బయటపడ్డాయి. పుట్టను గుణపాలతో తవ్వుతుండగా విగ్రహాలకు గుణపం తగిలి చిన్న బీట ఏర్పడింది. కావున ఆ విగ్రహాలు ప్రతిష్టకు పనికిరావని వేద పండితులు చెప్పడంతో తిరుపతి నుంచి కొన్ని విగ్రహాలను తెప్పించి వాటిని ఇక్కడ ప్రతిష్ఠించారు. అనతి కాలంలోనే శ్రీ స్వామివారు ఆపద మొక్కులవాడు అనే ఖ్యాతి గడించారు. ఈ తోటపల్లి ఊరనేది ఒక పెద్ద పుణ్యక్షేత్రానికి కేంద్రమైపోయింది. ఇక్కడ మేము వెళ్ళే సమయానికి నూతన దేవాలయానికి ముందుగా ధ్వజస్తంభాన్ని నిర్మిస్తున్నారు. ఇక్కడకు వెళ్ళే ప్రతి భక్తులు దేవాలయ నిర్మా నిర్మాణంలో తమ హస్తం ఉండాలి అని చెప్పి ఇక్కడ కాంక్రీట్ కలిపేటప్పుడు ఇసుక, సిమెంటు, నీరు ఇలా ఈ విధంగా అందరూ మిల్లర్లో వేస్తున్నారు. అలానే మేము కూడా మా పిల్లలు, మా వారు, నేను అక్కడ వేసామన్నమాట. చూస్తున్నారా దేవాలయం, నూతన దేవాలయం ఎంత అందంగా కనిపిస్తుందో. ఇక్కడ పాత దేవాలయం ఉన్న చోటనే శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయాన్ని, ఇంకా విఘ్నేశ్వర దేవాలయాన్ని, సరస్వతీదేవిని, ఆంజనేయ స్వామి దేవాలయాన్ని ఇలా వీటిని ప్రతిష్ఠించారన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ భక్తులందరూ ధ్వజస్తంభ నిర్మాణంలో తమ వంతు సహాయాన్ని చేస్తూ పాలు పంచుకుంటున్నారు. ఈ దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లీలలు అన్నీ ఇన్ని కావు. ఈ తోటపల్లి దేవుని సన్నిధిలో తమ పిల్లలకు వివాహం చేస్తే భార్యాభర్తల అన్యోన్యత, సంతాన సౌభాగ్యం సిద్ధిస్తుందని భక్తులకు నమ్మకం ఏర్పడింది. అందువల్ల పేదల నుంచి శ్రీమంతుడి దాకా తోటపల్లి దేవాలయాన కళ్యాణ మండపాల్లో వివాహాలు చేయాలని ఉవ్విళ్ళూగుతున్నారు భక్తులందరూ. భక్తుల నమ్మకానికి తగ్గట్టుగానే ఇక్కడ జరిగే వివాహాలు దాంపత్య బంధానికి ప్రతీకగా విలసిల్లుతుండేవి. ఈ క్షేత్రాన్ని మహిమలకు కానాచి అని భక్తులు అనుకుంటున్నారన్నమాట. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఈ క్షేత్రాన్ని భక్తులు భావిస్తున్నారు.
పిల్లలకు నిండు ఆయుర్దాయం, విద్యాబుద్ధులు సిద్ధిస్తాయని తమ పిల్లల పుట్టు జుట్టులు ఇక్కడ కళ్యాణకట్టలో భక్తులకు సమర్పిస్తుంటారు. ఆ ఆపద మొక్కులవాడు తోటపల్లి దేవుడు అన్న నానుడి ప్రజల నాలుకల మీద నానుతుంది. అందుకే శనివారం రోజున వందలాది భక్తులు తలనీలాలు సమర్పించుకుంటారు. క్షేత్రంలో ప్రతి శనివారం నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. మేము కూడా ఇక్కడ దేవుని ప్రసాదాన్ని తీసుకోవటానికి క్యూలో నిల్ నిల్చున్నాం. ఈ రోజున వెంకటేశ్వర స్వామి వారి వార్షికోత్సవం కావటం చేతన భక్తులు చాలా ఎక్కువ మంది హాజరయ్యారు. ఇక్కడ చూస్తున్నారా, మాకన్నా ముందే మా పిల్లలు వెళ్ళి స్వామివారి ప్రసాదాన్ని అందుకుని స్వీకరిస్తున్నారు. వాస్తుదోషం పేరుతో యాభై సంవత్సరాల కిందట కట్టిన దేవాలయాన్ని పడదోసి ఆ స్థానంలో ఇప్పుడు నూతన దేవాలయాన్ని నిర్మించారు. ఇంకా నిర్మాణం పూర్తి కావాల్సి ఉంది. నూతన దేవాలయాన్ని నిర్మించటం కోసం ఒక నలభై మంది సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ పేరు తోటపల్లి టెంపుల్స్ డెవలప్మెంట్ సేవా ట్రస్ట్. ఈ సేవా ట్రస్ట్ కు అనేక మంది దాతలు విరాళాలు ఇచ్చి నిర్మాణంలో పాలు పంచుకుంటున్నారు. ఈ దేవాలయం ప్రాంగణంలోనే శ్రీ కోదండరామ స్వామివారి దేవస్థానం కూడా ఉంది. నిత్యం ఈ స్వామివారికి కూడా పూజలు జరుగుతూనే ఉంటాయి. ఈ నూతన దేవాలయం నిర్మాణంతో పాటు ఈ దేవాలయానికి కూడా నూతనంగా రంగులు వేసి చక్కగా అలంకరించారు. ఈ వీడియో చూసిన భక్తులు ఎవరైనా ఈ దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకోవాలి అనుకుంటే తమ వంతు సాయంగా ఈ దేవాలయం ట్రస్ట్ వారికి విరాళాలు అందించి నిర్మాణంలో తమ వంతు సాయాన్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాం. మర్చిపోయామండి చెప్పటం, ఈ దేవాలయం పవిత్ర నాగావళి నది ఒడ్డున ఉందన్నమాట. ఈ దేవాలయ నిర్మాణానికి ఎవరైనా సహాయం అందించాలని అనుకున్నవారు ఈ క్రింద చూపించిన కమిటీని సంప్రదించి ఈ క్రింద తెలిపిన అకౌంట్ల నెంబర్లకు జమ చేయగలరు. ఈ నూతన దేవాలయ నిర్మాణంతో ఈ దేవస్థానానికి పూర్వ వైభవం వస్తుందని గ్రామ ప్రజ ప్రజలు ఇంకా సమీప గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
ఓం శ్రీ నమో వెంకటేశాయ. ఈ వీడియో చూసిన ప్రతి భక్తులకు ఈ వెంకటేశ్వర స్వామి దీవెనలు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. మీకు కూడా వీలైనట్లయితే ఒకసారి వెళ్ళి దర్శించుకొని తరించండి. ఓకేనండి, thank you watching my video. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రామస్వామి వారి దేవాలయంలో చాలా పెద్ద గంట ఉంది. అది అందకపోవడంతో మా వారు మా బాబుకి అందించుతున్నారు.